నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము సుందరకాండము సప్తమః సర్గః ఏడవ సర్గ. రావణ భవనము పుష్పక విమానముల వర్ణనము. సవేశ్మజాలం బలవాన్ దదర్శ వ్యాసక్తవైడూర్య సువర్ణజాలం యథా మహత్ప్రావృషి మేఘజాలం విద్యుత్పినద్ధం సవిహంగజాలం. ఆ మహాభవనములోని గృహములన్నింటికీ వైడూర్యమణులు పొదిగిన బంగారు కిటికీలు అమర్చి ఉండుటచే అవి వర్షకాలములో మెరుపులతో నిండి క్రింద పక్షులు ఎగురుచున్న మేఘముల వలె ఉండెను. అట్టి గృహ సముదాయమును హనుమంతుడు చూచెను. నివేశనానాం వివిధాశ్చ శాలాః ప్రధాన శంఖాయుధ చాపశాలాః మనోహరాశ్చాపి పునర్విశాలాః దదర్శ వేశ్మాదృషు చంద్రశాలాః. హనుమంతుడు ఆ గృహములలో అనేక విధములైన శాలలను, ప్రధానములైన శంఖశాలలను, ఆయుధశాలలను, పర్వతముల వలె ఉన్నతములైన గృహములపైన మనోహరములు విశాలములు అయిన శాలలను చూచెను. గృహాణి నానావసురాజితాని దేవాసురైశ్చాపి సుపూజితాని సర్వైశ్చ దోషైః పరివర్జితాని కపిర్దదర్శ స్వబలార్జితాని. అక్కడ హనుమంతుడు చూచిన గృహములన్నీ రాక్షసులు స్వబలముచే సంపాదించినవి. అవి బహువిధములైన ధనముతో ప్రకాశించుచుండెను. దేవతలు అసురులు కూడా పూజించుటకు తగినవి. ఆ గృహములలో దోషములేవియూ లేవు. తాని ప్రయత్నాభిసమాహితాని మయేన సాక్షాదివ నిర్మితాని మహీతలే సర్వగుణోత్తరాణి దదర్శ లంకాధిపతేర్గృహాణి. ఆ రావణుని గృహములు ప్రయత్నపూర్వకముగా నిర్మింపబడుటచే సాక్షాత్తు మయునిచే నిర్మింపబడినవా అన్నట్లు భూలోకములో సకల గుణములతో శ్రేష్టములుగా ఉండెను. తతో రత్నోచ్ఛ్రిత మేఘరూపం మనోహరం కాంచన చారు రూపం రక్షోధిపస్యాత్మ బలానురూపం గృహోత్తమం హ్యప్రతిరూపరూపం. పిమ్మట హనుమంతుడు రావణుని ఉత్తమ గృహమును చూచెను. అది ఆతని బలమునకు తగు విధముగా సాటిలేనిదిగా ఉండెను. ఉన్నతమైన మేఘము వలె కనబడుచుండెను. బంగారపు నగిషీలు మొదలైన వాటితో చాలా మనోహరముగా ఉండెను. మహీతలే స్వర్గమివ ప్రకీర్ణం శ్రియాజ్వలంతం బహురత్నకీర్ణం నానాతరూణాం కుసుమావకీర్ణం గిరేరివాగ్రం రజసావకీర్ణం. హనుమంతుడు అక్కడ ఒక్క శ్రేష్టమైన విమానమును చూచెను. అది భూలోకములోనికి జారిపడిన స్వర్గము వలె ఉండెను. అనేక రత్నములు నిండి శోభతో ప్రజ్వరిల్లుచుండెను. అనేక విధములైన వృక్షముల పుష్పములు దానిపై చల్లబడి యుండుటచే అది పరాగము చేత కప్పబడిన పర్వత శిఖరము వలె ప్రకాశించుచుండెను. నారీ ప్రవేకైరివ దీప్యమానం తటిద్భిరంభోదవదర్చ్యమానం హంస ప్రవేకైరివ వాహ్యమానం శ్రియాయుతం ఖే సుకృతం విమానం. ఉత్తమ స్త్రీలతో ప్రకాశించుచున్న ఆ విమాన రత్నము మెరుపులచే అలంకరింపబడిన మేఘము వలె ఉండెను. హంసలు మోయుచున్నాయా అన్నట్లు ఆకాశము మీద తేలియాడుచుండెను. ఆకాశముపై ఉన్న పుణ్యాత్ముల విమానము వలె శోభిల్లుచుండెను. యథా నగాగ్రం బహుధాతు చిత్రం యథా నభశ్చగ్రహ చంద్ర చిత్రం దదర్శ యుక్తీకృత మేఘ చిత్రం విమానరత్నం బహురత్న చిత్రం. చిత్రముల వలె ఉన్న మేఘములు ఆ విమాన రత్నము దగ్గర ప్రోగులు పడుటచే అది గ్రహములతోనూ చంద్రునితోనూ చిత్రమైన ఆకాశము వలె ఉండెను. అనేక రత్నములతో చిత్రవర్ణముగా ఉండుటచేత అది అనేకములైన గైరికాది ధాతువులతో చిత్ర విచిత్ర వర్ణములు కల పర్వతాగ్రము వలె ఉండెను. అట్టి విమాన రత్నమును హనుమంతుడు చూచెను. మహీకృతా పర్వత రాజిపూర్ణా శైలాః కృతా వృక్ష వితాన పూర్ణాః వృక్షాః కృతాః పుష్ప వితాన పూర్ణాః పుష్పం కృతం కేసర పత్రపూర్ణం. అక్కడ భూమి పర్వత పంక్తులతో నిండి ఉండెను. పర్వత పంక్తులు వృక్ష సముదాయములతో నిండియుండెను. వృక్షములు పుష్ప సంపదతో నిండియుండెను. పుష్పములు కింజల్కములతోనూ రేకులతోనూ నిండియుండెను. కృతాని వేశ్మాని చ పాండురాణి తథా సుపుష్పాణ్యపి పుష్కరాణి పునశ్చ పద్మాని సకేసరాణి ధన్యాని చిత్రాని తథా వనాని. అక్కడ తెల్లని భవనములు నిర్మించిరి. మంచి పుష్పములతో నిండిన సరస్సులు ఏర్పరచిరి. ఆ సరస్సులలో కింజల్కములతో నిండిన పద్మములు పెంచుచుండిరి. చిత్రములు ఉత్తమములు అయిన వనములను పెంచిరి. పుష్పాహ్వయం నామ విరాజమానం రత్న ప్రభాభిశ్చ విఘూర్ణమానం వేష్మోత్తమానామపి చోచ్చమానం మహాకపిస్తత్ర మహావిమానం. హనుమంతుడు అక్కడ పుష్పకము అను పేరు కల ఒక మహావిమానమును చూచెను. అది పేరుకు తగినట్లుగా మనోహరముగా ప్రకాశించుచుండెను. దాని చుట్టూ రత్నముల కాంతులు వ్యాపించుట చేత ఆ కాంతుల మధ్య తిరిగిపోవుచున్నట్లు ఉండెను. అక్కడ ఉన్న ఉత్తమ గృహములన్నింటిలో అది అత్యున్నతముగా ఉండెను. కృతాశ్చ వైడూర్యమయా విహంగాః రూప్య ప్రవాళైశ్చ తథా విహంగాః చిత్రాశ్చ నానా వసుభిర్భుజంగాః జాత్యానురూపాస్తురగాః శుభాంగాః. ఆ విమానమునందు అలంకారార్థమై వైడూర్యమణులతోనూ బంగారముతోనూ పగడములతోనూ నిర్మించిన పక్షులను, మాణిక్యములతో విచిత్ర వర్ణముగా ఉన్న సర్పములను, మంగళకరమైన శరీరములు గల ఉత్తమ జాతికి చెందిన గృహములను అమర్చిరి. ప్రవాళజాంబూనద పుష్పవృక్షాః సలీలమావర్జిత జిహ్మ పక్షాః కామస్య సాక్షాదివ భాంతి పక్షాః కృతా విహంగాః సుముఖాః సుపక్షాః. ఆ విమానముపై మంచి ముఖములు రెక్కలు ఉన్న పక్షులను కూడా నిర్మించిరి. విలాసపూర్వకముగా వంచబడిన వంకరగా ఉన్న వాటి రెక్కల మీద పగడముల పువ్వులు బంగారు పువ్వులు చెక్కబడి ఉండెను. అట్టి పక్షులు మన్మథుని పక్షమునకు చెందిన ఆతని సహాయకుల వలె ఉండెను. నియుజ్యమానాస్తు గజాః సుహస్తాః సకేసరాశ్చోత్పల పత్రహస్తాః బభూవ దేవీ చ కృతా సుహస్తాః లక్ష్మీస్తథా పద్మిని పద్మహస్తా. ఆ పుష్పక విమానముతో గజలక్ష్మి ఉండెను. అందమైన తొండములతో తామర పువ్వులను తామరాకులను పైకెత్తి బంగారు కలశములతో లక్ష్మీదేవిని స్నానము చేయించుచున్న గజములు పద్మ సరస్సులో నిలచి ఉండెను. వాటి శరీరము నిండా పద్మ కింజల్కములు పడి ఉండెను. లక్ష్మీదేవి మనోహరములైన హస్తములతో పద్మములు ధరించి ఉండెను. ఇతీవ తద్గృహమభిగమ్య శోభనం సవిస్మయో నగమివ చారు శోభనం పునశ్చ తత్పరమ సుగంధి సుందరం హిమాత్యయే నగమివ చారు కందరం.
హనుమంతుడు అందమైన పర్వతము వలె మనోహరముగా ఉన్న ఆ గృహమును చూచి ఆశ్చర్యపడుచూ వసంత ఋతువునందు మంచి సువాసనలతో నిండిన అందమైన గుహలతో మనోహరముగా ఉన్న పర్వతము వలె ఉన్న ఆ గృహమును మరల ఒకమారు ప్రవేశించి అన్వేషించెను. తతః సతాం కపిరభిపత్య పూజితాం చరన్ పురీం దశముఖ బాహుపాలితాం అదృశ్యతాం జనక సుతాం సుపూజితాం సుదుఃఖితః పతిగుణవేగ నిర్జితాం. పిమ్మట ఆ హనుమంతుడు రావణుని బాహుబలము చేత రక్షింపబడినది గౌరవింపబడినది అయిన ఆ లంకా నగరము ప్రవేశించి సంచరించుచు భర్త సద్గుణములచే అధికముగా ఆకర్షింపబడి ఆతని మీదనే మనస్సు నిలిపి ఉన్న పూజనీయురాలైన సీతను కానక చాలా విషణ్ణుడయ్యను. తతస్తదా బహువిధ భావితాత్మనః కృతాత్మనో జనక సుతాం సువర్త్మనః అపశ్యతో భవదతి దుఃఖితం మనః సుచక్షుషః ప్రవిచరతో మహాత్మనః. ధర్మ మార్గమును అనుసరించు మహాత్ముడైన హనుమంతుడు దృఢ నిశ్చయముతో నిశిత దృష్టితో ఎంత వెదకినను సీత కనబడలేదు. అప్పుడు ఆతని మనస్సులో ఎన్నో భావములు చెలరేగెను. ఆ విధముగా సంచరించుచూ ఆతడు విషాదము పొందెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే సుందరకాండే సప్తమ సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ శ్రీరాఘవ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.